అంటే రెస్పెక్ట్ అయితే కనుక నాకు విపరీతమైన ఇండస్ట్రీలో చాలా విపరీతమైన రెస్పెక్ట్ ఉంది నాకు అలీ గారి మీద. అండ్ ఎవరినైనా కదపండి, ఆయనకి ఎందుకు ఇలా నెగిటివ్ కామెంట్స్ చేసి ఆయన్ని మీడియా ఎందుకు ఆయన బయటికి లాగింది అనేది నాకు తెలియని క్వశ్చన్. అంటే చూడగానే ప్రతిదీ నమ్మేయడానికి లేదు, ఆయన ఒరిజినల్గా ఏంటి అనేది నాకు తెలుసు. అండ్ అసలు ఒకళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, లేకపోతే ఒకళ్ళని ఏడిపించడం కానీ, ఒకళ్ళని తొక్కేయడం కానీ ఇండస్ట్రీలో జరుగుతూ ఉంటాయి. పొద్దున్న లెగ్స్ చూస్తే ఒకళ్ళని తొక్కేయడమో, లేకపోతే వాళ్ళకి అవకాశాలు ఇవ్వద్దనో, లేకపోతే ఆ అమ్మాయి ఏమంత యాక్టింగ్ రాదనో, లేకపోతే ఏదో ఏదో సంథింగ్ సంథింగ్ జరుగుతూనే ఉంటాయి. రకరకాల తొక్కిసలాట మధ్యలో ఈ ఇండస్ట్రీ ఎప్పుడూ ముందుకెళ్తూ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో అలీ గారు చాలా చాలా మంచి వ్యక్తి అండి. అసలు నాకైతే నా పర్సనల్గా 4-5 ఆఫర్లు కి నన్ను ఆ అమ్మాయి బాగా చేస్తుంది అండ్ ఆ అమ్మాయికి ఆ ఈవెంట్స్ ఇవ్వండి అండ్ నాకేం పెద్ద పేరు లేదు అయినా హెల్ప్ చేస్తారు. అలీ గారు నాకేమన్నా హెల్ప్ కావాలండి అని అంటే ఇమీడియట్గా అరేంజ్ అవుతుంది. అండ్ అది ఏ ఏ అవసరమైనా నాకు తెలిసిన ఫ్రెండ్సే 100 మంది చెప్తారు నాకు, అంటే ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు, అలీ గారు చాలా మంచోళ్ళు, అలీ గారు హెల్ప్ చేస్తారు, అలీ గారుకి టాలెంట్ ఉంటే కనుక ఖచ్చితంగా అందులో ఇందులో ఆఫర్లు ఇప్పిస్తారు అని. ఆయన అంత పెద్ద కమీడియన్ అయినా కూడా ఇప్పటికీ ఒదిగే ఉంటారు, అండి అని మాట్లాడతారు. అండ్ ఎందుకు మీడియా దాన్ని రచ్చ చేసి అలా చేసిందో కానీ అమ్మాయిలంటే విపరీతమైన రెస్పెక్ట్ ఉంది. అంటే ఇప్పుడు ఆన్ స్క్రీన్ మనం కామెడీ చేస్తేనే నవ్వుతాం, ఇప్పుడు సెంటిమెంట్స్ చేస్తేనే ఏడుస్తాం. అలాంటప్పుడు ఒక ఎంటర్టైన్మెంట్ చేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉన్నప్పుడు ఒక 4 డైలాగ్స్ వేస్తే అది నవ్వుకోవడానికే తప్పించి అది పర్సనల్గా ఎందుకు తీసుకుంటున్నారో నాకు అర్థం కాలేదు. చాలా పెద్ద తప్పు చేశారు ఎవరైనా సరే. అయినా కక్షలు కార్పణ్యాలు ఉండాలి, కానీ అది వాళ్ళ ప్రొఫెషన్ మీద దెబ్బ కొట్టేటట్టు, వాళ్ళ కడుపు మీద దెబ్బ కొట్టేటట్టు చేయకూడదు. అండ్ ఒకవేళ ఓకే ఒక ఎక్స్ యాంకర్ మీద ఆయన ఏదో చేశారు అని చెప్పేసి అన్నారు. ఆ ఎక్స్ యాంకర్కి కూడా బాగా తెలుసు అలీ గారు ఎలాంటి పర్సన్ అనేది. కానీ మరి ఆవిడకి వచ్చిన లాభం ఏంటో నాకేం అర్థం కాలేదు. కానీ ఆవిడ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అలీ గారు సరదాకి అంటారు అండ్ అలీ గారు చాలా మంచి వ్యక్తి అని చెప్పి ఆవిడ ఎందుకు బయటకు వచ్చి చెప్పలేదు అనేది మాకు ఇప్పటికీ అర్థం కాదు. మా యాంకర్స్లో లేకపోతే నేను పర్సనల్గా అంటే ఈటీవీ లాంటి షోస్ నేను చాలా చేశాను అలీ గారితో, అలీతో జాలీగా, అలీ 369, అందులో 3-4 ఎపిసోడ్స్ అలా చేశాను. అండ్ ఎప్పుడైనా సార్ నాకు ఇలా కొంచెం ఖాళీగా ఉన్నాను, నాకు ఏమైనా చూడండి సార్ అన్నప్పుడు ఏ ఒకటి ఎంగేజ్ చేయడం అలా చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ వాళ్ళ పబ్లిసిటీల కోసం, వాళ్ళ టీఆర్పీల కోసం ఇలా ఎంతమందిని తొక్కేస్తారండి? మీడియా అయినా కానీ, లేకపోతే వెబ్సైట్స్ అయినా కానీ ఎంతమందిని తొక్కేస్తారు? అంటే మీ పాపులారిటీ మీకు ముఖ్యం, కానీ అవతల వాళ్ళ జీవితాలు లేవా? వాళ్ళకి సంసారాలు లేవా? లేకపోతే వాళ్ళకంటూ ఒక ప్రొఫెషనల్ లైఫ్ లేదా? వాళ్ళకంటూ ఒక క్యారెక్టర్ లేదా? మీరు ఎందుకు అర్థం చేసుకోరో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఇదొక పెద్ద $1 మిలియన్ క్వశ్చన్. కామెడీ అనేది నేను పర్టికులర్గా సినిమాలు చూస్తే కనుక ఓ యాక్షన్ ఫిల్మో, ఒక సెంటిమెంటల్ ఫిల్మో నేను ఖచ్చితంగా చూడను. ఖచ్చితంగా నా పర్సనల్గా నేను లైక్ చేసేది కామెడీ ఫిలిం. అది ఇంగ్లీష్ కావచ్చు, హిందీ కావచ్చు అండ్ తెలుగు కావచ్చు. శృతి మించని వల్గారిటీ అంటే ఇప్పుడు ఒక ఫిలిం చూస్తున్నాం అంటే మీరు కావచ్చు, నేను కావచ్చు, లేకపోతే XYZ ఎవరైనా వెళ్ళి చూస్తే, ఫ్రెండ్స్తో వెళ్ళి చూస్తాం, పిల్లలతో ఎక్కువ చూస్తాం. వీళ్ళందరితో వెళ్ళి చూసినప్పుడు వినడానికి వినసొంపుగా ఉండాలి ఆ కామెడీ, నవ్వాలి. అండ్ పాత సినిమాలు ప్రతిదీ సక్సెస్ అయిపోయేది, ఇప్పుడు ఒక సినిమాను సక్సెస్ అవ్వట్లేదు. ఎందుకంటే వల్గారిటీ, శృతి మించిన అవతలని కొట్టేయడం, కొట్టేసిన దాంట్లోంచి హింసలోంచి కామెడీ ఎత్తుక్కోవడం, ఈ కైండ్ ఆఫ్ కామెడీ వలన నచ్చట్లేదు నాకు. అండ్ నాకు నచ్చిన కమీడియన్స్ వచ్చి అలీ గారు చాలా ఇష్టం. అండ్ ఈ మధ్య ప్రేమ కథా చిత్రంలో అబ్బాయి అతను సప్తగిరి కామెడీ అంటే బాగా ఇష్టం. అండ్ చమ్మక్ చంద్ర చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే అతను తెలంగాణ నేటివిటీలోంచి అండ్ ఒక బిందెలేసుకుని కొట్టేసుకునే ఆడోళ్ళు ఎలా ఉంటారు అండ్ ఈ కైండ్ ఆఫ్ అండ్ ఇలా పైకెత్తుకుని కూర్చుని ఇలా కూర్చుని అత్త ఎలా ఉంటుంది, సో నేటివిటీ అలా నాకు నచ్చుతుంది. జబర్దస్త్ గురించి చెప్పాలి అంటే జబర్దస్త్లో కూడా ఈ మధ్య కొంచెం శృతి మించిపోతుంది. ఎందుకంటే టీవీ కొంచెం సినిమా అయినా ఇది ఏ సర్టిఫికేట్, ఇది you certificate అనేది కొంచెం సర్టిఫికేట్స్ ఉంటున్నాయి కాబట్టి ఎవరిని తీసుకెళ్ళాలి ఎవరిని తీసుకెళ్ళకూడదు అనేది కొంచెం క్లారిటీ ఏడుస్తుంది. కానీ జబర్దస్త్ లాంటి ప్రోగ్రామ్స్ టీవీలో వచ్చేటప్పుడు పిల్లల్ని కూర్చోబెట్టుకుని ఎలా చూస్తారండి? ఆ టైంలో ఖచ్చితంగా పిల్లలు టీవీ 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 అంటారు. మరి ఈనాడు లాంటి ఈనాడు ఈటీవీ లాంటి ఛానల్స్, రామోజీ ఫిలిమ్స్ అంటే రామోజీరావు గారికి సంబంధించిన ఛానల్స్ అంత వల్గారిటీకి ఎందుకు వాళ్ళు స్కోప్ ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అంటే టీఆర్పీలు వస్తే ఎలా పడితే అలా ప్లే చేసేయచ్చా? అది పిల్లల మీద ఎంత ఎఫెక్ట్ పడుతుంది అండ్ పెద్దోళ్ళ మీద ఎంత ఎఫెక్ట్ పడుతుంది అనేది కూడా కొంచెం ఆలోచించాలి. సో జబర్దస్త్ నేను ఎంజాయ్ చేస్తున్నా, ఎట్ the same time శృతి మించిన వల్గారిటీకి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించను. I don't like it.
రష్మి అంత అంటే టీవీ ఇండస్ట్రీకి అంత ఎక్స్పోజింగ్ చేయాల్సిన అవసరం లేదనుకుంటా. అండ్ అది కావాలనే ఎక్స్పోజింగ్ చేస్తున్నట్టు తెలిసిపోతుంది. అండ్ ఓవర్ డైలాగ్స్ ఒకటి, ఆమెకి ఫస్ట్ డైలాగ్ చెప్పడమే రాదు. అండ్ అంత తెలుగు రాకపోయినా కానీ ఆమెతో మాట్లాడించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాదు మల్లెమాల వాళ్ళు.